మీరు బీటెక్, MBBS, M.Tech లేదా లా చదువుతున్నారా? ఇంటి ఆర్థిక పరిస్థితి వల్ల డబ్బు గురించి టెన్షన్గా ఉందా? అయితే ఈ వీడియో మీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయల వరకు స్కాలర్షిప్, అది కూడా ఏ క్యాస్ట్ రిస్ట్రిక్షన్ లేకుండా. చివరి వరకు చూడండి, ఎవరు ఎలా అప్లై చేయాలి ఏంటన్నది ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా చెప్తాను. Hi friends, welcome back to my channel. నా పేరు అమల, మీరు చూస్తున్నది అమలా టెక్టెడ్. ఈరోజు మనం చర్చించుకోబోయేది F F E scholarship two thousand twenty five గురించి. ఇది చాలామంది స్టూడెంట్స్కి తెలియని ఒక స్కాలర్షిప్. ఈ వీడియోలో నేను eligibility, income limit, documents, amount, application process, selection process అన్నీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Eligibility ఉన్న ప్రతి ఒక్కరూ ఈ స్కాలర్షిప్కి అయితే అప్లై చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎఫ్ఎఫ్ఈ అంటే ఫౌండేషన్ ఆఫ్ ఎక్సలెన్సీ. ఇది ప్రభుత్వ స్కాలర్షిప్ కాదు, ఇది ఒక ప్రైవేట్ ఎన్జిఓ సంస్థ. అయినా దేశంలో వేలాది స్టూడెంట్స్ దీని ద్వారా చదువును కొనసాగిస్తున్నారు. డబ్బు మాత్రమే కాకుండా స్కిల్లింగ్, మెంటర్షిప్, ప్లేస్మెంట్ సపోర్ట్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. ఇది మెయిన్ ఆర్థికంగా వెనుకబడిన మెరిట్ ఉన్న విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ ఇస్తున్నారు. సో ఈ ఛాన్స్ అన్నది మిస్ చేయకుండా ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇంకా Eligibility ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ స్కాలర్షిప్కి సంబంధించి ఈ కోర్సులు ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యి ఉండాలి. B Tech, B E, M B B S, M Tech, integrated M Tech, law ఖచ్చితంగా వీళ్ళు ఫైవ్ ఇయర్స్ కోర్సెస్ అయితే ఉండి ఉండాలి. Academic Eligibility ఖచ్చితంగా ఇంటర్లో మంచి మార్క్స్ అంటే సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇన్కమ్ Eligibility ఏంటంటే త్రీ ల్యాక్స్ లోపు ఖచ్చితంగా యాన్యువల్ ఇన్కమ్ ఉండాలి. అడ్మిషన్ ప్రూఫ్ అంటే వీళ్ళు ఖచ్చితంగా రికగ్నైజ్డ్ కాలేజీలో చదివి అదేవిధంగా రెగ్యులర్ కోర్సెస్ అయితే చదివి ఉండాలి. జెండర్ అండ్ క్యాస్ట్కి వచ్చేసి అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా అప్లై చేయొచ్చు. అదేవిధంగా క్యాస్ట్ అంటూ ఏమీ లేదు. అండ్ ఇండియన్ సిటిజన్ ఖచ్చితంగా అయి ఉండాలి. ఇది మెయిన్ Eligibility క్రైటీరియా. ఈ ffe scholarship ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయల వరకు సహాయం చేస్తున్నారు. ఇది ట్యూషన్ ఫీజ్కి, బుక్స్కి, స్టడీ మెటీరియల్స్కి అండ్ వాళ్ళకి స్టడీ పర్పస్ ఏవైతే కావాలో వాటన్నిటికీ యూస్ చేసుకోవాలని చెప్పేసి వీళ్ళు ఈ అమౌంట్ అయితే సపోర్ట్ అయితే ఇస్తున్నారు. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి thirty first December two thousand twenty five. So చివరి వరకు ఉంది కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకండి. ఎప్పుడైతే చూస్తున్నారో అప్పుడే అప్లై చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ చేసి సర్వర్ అవ్వకపోవచ్చు, అప్లోడ్ కాకపోవచ్చు, డాక్యుమెంట్స్ సరిగ్గా తీసుకోకపోవచ్చు. సో దయచేసి చూసిన వెంటనే అప్లై చేయడానికి ట్రై చేయండి.
వీటికి అవసరమైన డాక్యుమెంట్స్ అంటే అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ ఆదాయ సర్టిఫికేట్ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా టూ ఇయర్స్ లోపు అయితే ఉండాలి. అండ్ ఇంటర్ మార్క్స్ ఖచ్చితంగా ఇంటర్ మార్క్లో సిక్స్టీ పర్సెంట్ అబోవ్ ఉండాలి. అండ్ వాళ్ళు రెగ్యులర్ స్టూడెంట్ అయి ఉండాలి. అడ్మిషన్ ప్రూఫ్ ఏదైతే మీరు చదువుతున్నారో అందులో ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్ చదివి ఉండాలి. అండ్ దానికి సంబంధించి ఐడి కార్డు కానీ ఫీజు రిసిప్ట్ కానీ ఏదైనా సరే అడ్మిషన్ ప్రూఫ్గా సబ్మిట్ అయితే చేయొచ్చు. ఆధార్ ఆధార్ కూడా బయోమెట్రిక్, అదేవిధంగా మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. బ్యాంక్ పాస్బుక్ ఖచ్చితంగా స్టూడెంట్తో ఉండాలి. ఇంకా స్టూడెంట్ ఒకవేళ మైనర్ అయితే కనుక పేరెంట్స్ అయినా సబ్మిట్ చేయొచ్చు. అండ్ ఫోటోలు టూ are three అయితే ఖచ్చితంగా దగ్గర పెట్టుకొని ఇన్కేస్ అడిగితే కనుక అక్కడైతే సబ్మిట్ అయితే చేయండి. ఇప్పుడు చాలామందికి ముఖ్యమైన డౌట్ ఎలా అప్లై చేయాలని. సో అప్లికేషన్ ప్రాసెస్ అన్నది చాలా క్లియర్గా చెప్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మెయిన్ ఏంటంటే ఇందులో వీడియోలో ఉన్నదే నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడుగుతున్నారు. సో దయచేసి ఏంటంటే టైం వేస్ట్ చేసుకోకండి. వినే ఒక మహా అయితే వీడియో ఎంత ఉంటుందంటే six minutes or seven minutes లేదా ten minutes. So ten minutes మన భవిష్యత్తు కోసం ఒక్కసారి కూడా ఫుల్గా చూడకపోతే ఏదైనా సరే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుసుకోకుండా మనం ఏది చేయలేం. సో వీడియోలో ఉన్నదే మీరు డౌట్గా అడిగారనుకో ఆ టైం వేస్ట్. సో అదే కంప్లీట్గా చూసారనుకో మీరు ఒకవేళ ఇన్కేస్ ఇందులో ఏదైనా లేదన్నా అడిగినా మీకు దానివల్ల యూజ్ ఉంటుంది తప్ప వీడియోలో ఉన్నది అడగడం వల్ల మీకు యూజ్ ఉండదు. సో దయచేసి అప్లికేషన్ ప్రాసెస్ క్లియర్గా వినండి, అప్లై అయితే చేసుకోండి. స్టెప్ వన్ వచ్చేసి ఫస్ట్ అఫీషియల్ లింక్ అన్నది ఓపెన్ చేయాలి. ఆ లింక్ అన్నది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని ఆ వెబ్సైట్లోకి తీసుకెళ్ళిపోతుంది. అక్కడ మీరు సైన్అప్ చేయాలి. సైన్అప్ చేసిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్, స్టెప్ త్రీకి వచ్చేసి personal details, academic year details అక్కడ అన్నీ సబ్మిట్ చేయాలి. స్టెప్ ఫోర్ వచ్చేసి అక్కడ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయమంటారు. అంటే ఏ ఏ డాక్యుమెంట్స్, ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా admission proof, whatever it is, అక్కడ ఏమైతే అడిగిందో అవన్నీ కూడా బ్లర్రర్ లేకుండా నీట్గా అయితే సబ్మిట్ చేయండి. లాస్ట్లో వచ్చేసి వన్స్ ఒకసారి సబ్మిట్ చేసే ముందు ప్రివ్యూ చూసుకోండి, ప్రతిదీ కూడా క్రాస్ చెక్ చేసుకోండి. అంటే ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ప్రతిదీ కూడా మీకు మెయిన్ ఏంటంటే ఫోన్ నెంబర్ ఈమెయిలే మెయిన్, డ్యామ్ షూర్గా నీట్గా ఇవ్వాలి. అండ్ ఎర్రర్ లేకుండా లేక మిస్టేక్స్ లేకుండా ఇవ్వాలి. దానివల్లే మీకు మెయిల్ అన్నది మీ స్కాలర్షిప్ ఎంతవరకు వచ్చింది, ట్రాకింగ్ అన్నది కూడా ప్రతిదీ కూడా మీకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వన్స్ అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఓకే అనుకుంటే సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఒక అప్లికేషన్ ఫామ్ అన్నది వస్తుంది అనమాట. ఆ అప్లికేషన్ ఫామ్ అనేది సేవ్ చేసుకోండి. ఫర్దర్గా మీరు ట్రాకింగ్ ఎక్కడుంది ఏంటి అన్నది అప్లికేషన్ స్టేటస్ అన్నది తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది. వన్స్ ఇది సబ్మిట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఈమెయిల్కి కానీ ఫోన్ నెంబర్ కానీ మెసేజ్ అయితే వస్తుంది. మెసేజ్ ఏమని వస్తుంది అంటే మీరు ఇది ఈ స్కాలర్షిప్కి అప్లై చేశారు, ఫర్దర్గా నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీకు టెక్స్ట్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము, లేదంటే ఈ అప్లికేషన్ ఐడి ద్వారా ట్రాకింగ్ తెలుసుకోండి అని చెప్పేసి మీకు some text message email or phone నెంబర్కి అయితే టెక్స్ట్ మెసేజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది main application process. In case దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు వెంటనే రిప్లై అయితే ఇస్తాను.
Next selection process. చాలామందికి ఏంటంటే అప్లై చేసేస్తారు కానీ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది చాలామందికి డౌట్ ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్కి వచ్చేసి మెరిట్ అండ్ ఇన్కమ్ చెక్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. అండ్ థర్డ్ ఏంటంటే అవసరమైతే ఇంటర్వ్యూ లేదా ఫోన్ స్క్రీనింగ్ చేస్తారు. అండ్ ఫైనల్గా సెలెక్ట్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ మెయిల్ అయితే మనకి వస్తుంది. ఇది సెలక్షన్ ప్రాసెస్. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ ffe scholarship, ఇది చాలా వాల్యుబుల్ స్కాలర్షిప్. సో డబ్బు సమస్య వల్ల ఎవరైతే చదువుకోవడం ఆపేశారో అలాంటి వాళ్ళకి ఇది గొప్ప వరం లాంటిది. సో మీలో ఎవరైనా సరే ఇలాంటి స్కాలర్షిప్ కోసం వెయిట్ చేస్తే ఈ స్కాలర్షిప్ అన్నది మిస్ చేసుకోకండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఎందుకంటే మీ షేర్ చేయడం వల్ల ఒక స్టూడెంట్ ఫ్యూచర్ అన్నది మారవచ్చు. మరిన్ని స్కాలర్షిప్స్ కోసం అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. AmalaTechTide. నెక్స్ట్ వీడియోలో మరొక యూస్ఫుల్ టాపిక్తో కలుద్దాం. Thank you for watching.